రేపే పంచమి శుక్రవారం. శుక్రవారము పంచమి కలిసి వస్తే దానిని ఒక పర్వదినంగా భావిస్తారు. ఈ రోజంటే అమ్మవారికి మహాప్రీతి. పంచమి రోజు ఉదయం పది గంటల్లోపు పసుపుతో ఈ చిన్న పని చేస్తే ధనం వరదలాగా దూసుకు వస్తుంది. పసుపుతో ఈ పని చేయటం వల్ల మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా మీకు lakshmi devi anugraham కలుగుతుంది. మనలో చాలామంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామని, ఎన్ని పూజలు చేసినా ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బంధుమిత్రులతో సమస్యలు ఎదుర్కొంటున్నాము అని బాధపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా పంచమి రోజు ఉదయం పదిలోపు పసుపుతో ఈ చిన్న పని చేయండి. ధన సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా దూరమైపోతాయి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి. బంధువులకు, మిత్రులకు కూడా చెప్పకూడదు. ఒకవేళ మీరు చేసిన పరిహారం గురించి ఇతరులకు చెప్పటం వల్ల ఆ పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఎందుకంటే మీకు తెలిసిన వారిలో, పరిచయం అయిన వారిలో, మీ దగ్గరి బంధువులు అయినా మీపై ఈర్ష్యా భావాలను కలిగి ఉంటారు. అందరూ మీ మంచి కోరేవారు ఉండరు. మీ చెడును కోరుకునేవారు కూడా ఉంటారు. మీ జీవితం బాగుండాలి అని పైకి చెప్తూ లోలోపల అసూయ పడిపోతూ ఉంటారు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు కనిపెట్టడం చాలా కష్టమైన పని. కాబట్టి మీరు ఏ పరిహారం చేసినా రహస్యంగా చేయాలి. కొంతమంది మీ దగ్గరకు వచ్చి, ఇది వరకు మీరు కూడా చాలా సమస్యలతో ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా మీరు ఇంత ఆనందంగా ఉంటున్నారు అని అడుగుతూ ఉంటారు. కానీ వారికి మాత్రం మీరు చేసిన పరిహారం గురించి చెప్పకండి. పూర్వం మన పెద్దలు ఇలాంటి పరిహారాలను రహస్యంగా చేయమని చెప్పేవారు. ఎందుకంటే ఒక్కొక్కరికి అదృష్టం అనేది ఒకలా ఉంటుంది. కొందరికి పరిహారం చేసిన వెంటనే ఫలితం వస్తుంది. మరికొందరికి పరిహారం చేసిన చాలా రోజులకు ఫలితం వస్తుంది. కాలం కలిసి రాకపోతే ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. పంచమి తిథి అనేది గొప్ప తిథి. పంచమి తిథి వచ్చిన రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అయితే ఈ పంచమి రోజు మీకు ధన ఆకర్షణ శక్తి పెరిగి మీరు విపరీతంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటే పసుపుతో ఈ పని చేయండి. మరి పంచమి రోజు పసుపుతో ఏ పని చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వెయ్యండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా lakshmi devi kataksham సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. ప్లాస్టిక్ గాజు డబ్బాలలో ఉంచి పసుపును అవసరానికి వాడుతూ ఉంటారు. పసుపును వంటల్లో, పూజలలో, శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. పసుపును శుభంగా పరిగణిస్తారు. పసుపు లక్ష్మీదేవి నివాస స్థానం. దేవి ఆరాధనలలో పసుపు చాలా ప్రధానమైనది. ఇంటిలో ఏ శుభకార్యం చేసినా పసుపుతో గౌరీదేవిని, వినాయకుడిని తయారు చేస్తారు. పసుపు చాలా శక్తివంతమైనది. మన దగ్గర సిరి సంపదలు నిలవాలంటే పసుపుతో కొన్ని పరిహారాలను చేయాలి. ఇవి చేయటం వలన మీకు lakshmi devi anugraham కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు విషయంలో ఎప్పుడూ కూడా కొన్ని పొరపాట్లను చేయకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైన వస్తువు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు. అలాంటి పసుపు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనలో చాలామంది పసుపు కొమ్ములు కొనుక్కొని వాటితో పసుపును తయారు చేసుకొని పూజలలో, వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు షాప్ నుండి కొని తెచ్చుకున్న పసుపు అయినా, మీరు దగ్గర ఉండి తయారు చేసుకున్న పసుపు అయినా నెలకు ఒక్కసారి ఎండలో పెట్టుకోవాలి. అలాగే పసుపు డబ్బాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాపై ఎటువంటి బరువు పెట్టకూడదు. కొంతమంది ఒక డబ్బాపై ఇంకొక డబ్బా పెడుతూ ఉంటారు. కానీ పసుపు మరియు ఉప్పు డబ్బాలపై ఎప్పుడూ కూడా ఏ వస్తువు అంటే ఏ డబ్బా పెట్టకూడదు. పూజలలో వాడే పసుపు డబ్బాపై కూడా ఏ వస్తువులు పెట్టకూడదు.
ఇంకా వంటలకు ఉపయోగించే పసుపును పూజలలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపయోగించకండి. ఎందుకంటే వంటల్లో వాడే పసుపును నాన్ వెజ్ కూరల్లో వేస్తాము. అలాగే నెలసరి సమయంలో ఆడవారు విడిగా ఉండలేని వారు వంట చేసినప్పుడు ఆ పసుపు డబ్బాను ముట్టుకుంటారు. పసుపు ఎంత పవిత్రమైనది అయినా సరే వంటల్లో వాడే పసుపును పూజలలో వాడకూడదు. పసుపు విషయంలో, పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగితే పరిష్కారం కోసం ఒక రాగి గిన్నెలో నీటిని తీసుకుని అందులో పసుపు వేసి ఆ నీటిని ఇంటిలో చల్లుతారు. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఈశాన్య దిశలో ఈ రాగి చెంబును పసుపు నీటితో పాటు పువ్వు వేసి ఉంచుతారు. ఇలా చేయటం వలన ఇంటిలో సభ్యులకు శుభం కలుగుతుందని నమ్మకము. కొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేస్తారు. ఇలా చేయటం వలన సంతోషంగా ఉంటామని విశ్వాసం. అంతేకాదు, వాస్తు దోషాలు నయమవుతాయి. పసుపు, స్వస్తిక్ రెండు పవిత్రమైనవిగా పరిగణించబడుతూ ఉన్నాయి. ఈ విధంగా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తుదోషం లేకుండా చేస్తుంది. కొంతమంది తమ ఇంటి ముందు నీటిని చల్లడానికి ఆ నీటిలో పసుపు కలుపుతూ ఉంటారు. ఇలా ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. అంతేకాదు, శాస్త్రీయ కోణంలో పసుపు సూక్ష్మజీవాలను నశింపజేస్తుంది. పసుపు గడపకు రాయటం వలన కూడా ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని రిజల్ట్స్ ఉన్నాయని అంటూ ఉంటారు పెద్దలు. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతపరచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన పసుపుతో రేపు పంచమి రోజు ఉదయం పదిలోపు ఈ పనిని పసుపుతో చేయండి. పంచమి రోజు ఉదయం త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించండి. పూజంతా అయిపోయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న పసుపును ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ పరిహారానికి పూజలకు ఉపయోగించే పసుపునే ఉపయోగించాలి. వంటలలో వాడే పసుపుతో పరిహారం చేస్తే ఫలితం ఉండదు. మీరు కావాలంటే ఈ పరిహారానికి ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ పసుపును కొనుక్కోవచ్చు. పసుపును ప్లేట్లో వేసి అందులో రోజ్ వాటర్ కానీ అత్తరు లేదా గంగాజలం కానీ వేసి ముద్దగా కలుపుకోవాలి. పసుపు ముద్దను చేశాక ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకోండి. అందులో పసుపు ముద్దను పెట్టండి. ఇప్పుడు అందులో గులాబీ పువ్వులను లేదా ఏదైనా పువ్వు రెమ్మలను వేయండి.
ఆ తర్వాత ఒక రూపాయి కాయిన్ను తీసుకొని మీ చేతిలో పట్టుకొని మీకు ధన సమస్యలు చెప్పుకోండి. లోన్స్ రాకపోయినా, అప్పులు తీరకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. మాకు పలానా లోన్ కావాలి, మాకు ఉన్న ఈ అప్పు తీరిపోవాలి అని లక్ష్మీదేవికి చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ అందులో వేయాలి. ఇప్పుడు ఒక వైట్ దారం తీసుకోండి. ఆ దారాన్ని పసుపు నీటిలో ముంచండి. పసుపు దారంగా మారిన తర్వాత ఆ దారంలో ఆ క్లాతుకు ముడివేయండి. ఈ విధంగా మూట కట్టిన తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఉన్న ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, మీకు ఉన్న తీరని కోరికలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను బీరువాలో పెట్టాలి. ఇదంతా పంచమి రోజు ఉదయం పదిలోపు చేసేయాలి. బీరువాలో పసుపు ముద్దను పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే ఆర్థిక పరంగా లాభాలు కలుగుతాయి. మీ ఇంటిలో లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగు పెడుతుంది. ఈ మూటను ఎన్ని నెలలైనా ఉంచుకోవచ్చు. అయితే అప్పుడప్పుడు ఈ మూటకు ధూపం వేయాలి. అలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. పంచమి రోజు పసుపుతో ఈ పరిహారం చేస్తే మీ భర్త లేదా పిల్లల సంపాదన వృద్ధి చెందుతుంది. ఈ పరిహారం ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకండి. మళ్ళీ ఈ మూటను ఎప్పుడు మార్చాలి అంటే ఆరు లేదా మూడు నెలల తర్వాత వచ్చే పంచమి రోజు ఈ మూటను మార్చాలి. మళ్ళీ ఈ విధంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన పరిహారం. వ్యాపారాలు చేసుకునేవారు ఈ మూటను తమ లాకర్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి, మంచి ప్రయోజనాలను పొందుతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా పంచమి రోజు పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. ఆర్థిక పరంగా లాభాలను పొందండి, ఆనందంగా జీవించండి.